హనంకొండలోని అతిపెద్ద షాపింగ్ కాంప్లెక్స్ అయిన గ్రీన్ స్క్వేర్ ప్లాజా గ్రౌండ్ ఫ్లోర్లోని షాప్ నంబర్ B14 హనంకొండలో ఐక్యూ ఫ్యాషన్ షోరూమ్ ప్రారంభోత్సవం జరిగింది. ఈ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా హాజరైన హజరత్ ఖాజా యాకూబ్ షా సాహెబ్ మరియు స్థానిక డివిజన్ జీడబ్ల్యూఎంసీ కార్పొరేటర్ షోరూంను ప్రారంభించారు. ఈ సందర్భంగా హజరత్ ఖాజా యాకూబ్ షా మాట్లాడుతూ, రంజాన్ మాసం సంవత్సరానికి ఒక సంవత్సరం వస్తుందని, దీనిలో మొదటి 10 రోజులు దీవెనలు మరియు ఆశీర్వాదాలతో కూడుకున్నాయని అన్నారు. రెండవ 10 రోజులు క్షమాపణ కోసం మరియు మూడవ 10 రోజులు నరకం నుండి విముక్తి కోసం. ఈ నెలలో ముఖ్యంగా యువకులు మరియు మహిళలు మార్కెట్లలో తక్కువగా బయటకు వెళ్ళాలి. ముఖ్యంగా యువత మసీద్లలో ఎక్కువ ప్రార్థనలు చేయాలని, మహిళలు ఇంట్లో ఎక్కువ ప్రార్థనలు చేయాలని ఆయన కోరారు. ఈద్ పండుగ ఆనందకరమైన సందర్భంగా పేదలు, నిరుపేదలు, అనాథలు మరియు నిరుపేదలను ప్రత్యేకంగా చూసుకోవాలి. ఈ సందర్భంగా స్థానిక కార్పొరేటర్ మాట్లాడుతూ, ఈ సంవత్సరం హోలీ మరియు రంజాన్ ఒకే నెలలో రావడం చాలా సంతోషకరమైన విషయం అన్నారు. మరియు ఇక్కడ అన్ని మతాల ప్రజలు నివసిస్తున్నారు మరియు అన్ని ఒకరినొకరు గౌరవించుకుంటారు. ముస్లింలందరికీ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఐక్యూ ఫ్యాషన్ షోరూమ్ యజమానులు ఖాజా హబీబ్ మరియు ఖాజా హసీం మీడియాతో మాట్లాడుతూ, రంజాన్ సందర్భంగా భారతదేశంలోని పరిశ్రమల నుండి మా షోరూంలలో మీకోసం అన్ని రకాల బ్రాండ్ నుండి సరికొత్త దుస్తులను ప్రత్యేక తగ్గింపులతో ఆర్డర్ చేశామని అన్నారు. ఇందులో jeans, shirt, T shirts, cotton pant మరియు ఫార్మల్స్ ఉన్నాయి. వీటితో పాటు రంజాన్ సందర్భంగా పటానీ, లాల్చీ పైజమా, కుర్తా, సద్రి, జాకెట్స్ మరియు పురుషులు ఉపకరణాలు ఇక్కడ అందుబాటులో ఉంటాయని ఆయన అన్నారు. ఈ సందర్భంగా స్నేహితులు, బంధువులు మరియు ప్రియమైన వారి యజమానులు ఖాజా హబీబ్ మరియు ఖాజా హసీంను శాల్వా కప్పి ఐక్యూ వారిని అభినందించారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో ప్రజలు, యువకులు పాల్గొన్నారు.
ఈరోజు మన గ్రీన్ స్క్వేర్ ప్లాజా అపార్ట్మెంట్లోని కాంప్లెక్స్లో 6వ డివిజన్ నందు ఐక్యూ ఫ్యాషన్ బట్టల షాప్ ఓపెనింగ్కి నన్ను ఎంతో ప్రేమతో ఆహ్వానించినటువంటి ఈ షాప్ యాజమాన్యానికి, అలాగే మా డివిజన్ వాసులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక్కడ చూసాము, బట్టలు కూడా చాలా క్వాలిటీగా ఉన్నాయి. నాకు తెలిసిన వారందరూ కూడా రిఫర్ చేస్తాను. మీరు కూడా అందరూ తప్పకుండా వచ్చి విజిట్ చేయగలరు. Thank you.
Square plaza के कॉम्प्लेक्स में ओपन हुआ है। यूथ के लिए अच्छे ज़बरदस्त कपड़े हैं और ऑफर है, 1000 रुपये में छः शर्ट्स, पांच शर्ट्स, 1000 रुपये में पांच शर्ट्स दे रहे हैं। यहाँ पर न्यू लुक है और अच्छा कुर्ता पायजामा भी ऑफिशियल है। और आप लोग सब जितने भी ये जो वीडियो देख रहे हैं, एक बार विजिट कीजिए। ये shop opening को गांधा लाइन चेयरमैन आजिज खान साहब आके गए हैं और कारपोरेटर साहब आए हैं। ये लोग भी देखे, शॉप को देखे, ये सिलेक्शन देखे खुश हुए हैं। आप लोग सब लोग एक बार IQ fashions को आके विजिट कीजिए। Opposite green square plaza, public garden opposite ये शॉप है।